ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు సండే. అవ్యక్త బాప్దాదా గారి మధుర మహావాక్యం ముప్పై పదకొండు రెండు వేల ఆరులో బాబా నడిపించిన మురళి. మురళి యొక్క హెడ్లైన్ జ్వాలాముఖి తపస్సు ద్వారా నేను అనే తోకను కాల్చి బాప్దాదా సమానులుగా కండి. బాప్దాదా సమానంగా కావటానికి ఒకటే ఒకటి సమాప్తం చేయాలి, నేను అనే తోకను, హనుమంతుని యొక్క తోకను. తోకకు అగ్గి పెడితే ఏమైంది? లంకంతా దహనమైపోయింది. జ్వాలాముఖి తపస్సు ద్వారా సమాప్తమవుతుంది. అప్పుడు సమాప్తి సమీపంగా వస్తుంది. ప్రపంచం యొక్క సమాప్తి సమీపంగా వస్తుంది. ఈరోజు తరగని అవినాశి ఖజానాలకు యజమాని అయిన బాప్దాదా తన నలువైపులా ఉన్న సంపన్నులైన పిల్లల జమా ఖాతాను చూస్తున్నారు. అందరూ మనము పుణ్యాత్మలుగా మహాత్మలుగా పురుషార్థానుసారంగా అవుతున్నాం. కానీ ఎంత జమ చేసుకున్నాము రోజుకు? సమయం యొక్క ఖాతా, సంకల్పాల ఖాతా, పుణ్యం యొక్క ఖాతా మరియు ఆశీర్వాదాల ఖాతా, దాతా విధాత వరదాత ఈ ఖజానాలని ఎన్ని సం జమ చేసుకున్నాను అనేది బాబా వాళ్ళు చూస్తున్నారు. మూడు రకాలైన ఖాతాలను చూస్తున్నారు. మోస్ట్ ఇంపార్టెంట్, తమ పురుషార్థం ద్వారా పొందిన శ్రేష్ఠ ప్రాలబ్ధం యొక్క జమా ఖాతా. పురుషార్థం ద్వారా శ్రేష్ఠ ప్రాలబ్ధం ఎంత జమ చేసుకున్నారు, ఎంత పురుషార్థం చేస్తున్నారు, భవిష్యత్ ఎంత జమ అయింది. రెండవది, సదా సంతుష్టంగా ఉండాలి మరియు సంతుష్టంగా చెయ్యాలి. ఈ సంతుష్టత ద్వారా వచ్చిన ఆశీర్వాదాల ఖాతా. మూడవది, మనసా వాచ కర్మణ సంబంధ సంపర్కాల ద్వారా బేహద్ నిస్వార్థ సేవ ద్వారా పొందిన పుణ్యము ఖాతా. ఎప్పుడు పుణ్యం జమ అవుతుంది సేవలో? మనసా వాచ కర్మణ సంబంధ సంపర్కాలలో. ఎప్పుడు సేవ ఖాతా పుణ్యంగా అవుతుంది అంటే నిస్వార్థ సేవ ద్వారా పొందిన పుణ్యము ఖాతా. ఒకటి, సంతుష్టంగా స్వయం ఉంటే ఆశీర్వాదాలు లభిస్తాయి. ఇతరులను సంతుష్టం చేస్తే ఆశీర్వాదాలు లభిస్తాయి. ఆ ఆశీర్వాదాల ఖాతాను చూశారు బాబా. రెండవది, పురుషార్థం యొక్క ప్రాలబ్ధం యొక్క ఖాతాను చూశారు. మూడవది, మనసా సేవ, వాచా సేవ, కర్మణా సేవ, సంబంధ సంపర్కాల సేవ, వీటన్నింటిలో స్వార్థము లేకుండా ఎంత నిస్వార్థం ఉంది అనేది బాబా చూశారు.
జమా ఖాతా నిస్వార్థంగా ఉన్నప్పుడే జమ అవుతుంది. మీరందరూ ఈ మూడు ఖాతాలని చెక్ చేసుకుంటారు కదా. ఇప్పుడు స్వయం అందరూ చెక్ చేసుకోండి. ఈ మూడు ఖాతాల జమ ఎంత ఉంది, జమ ఉందా లేదా అనేదానికి గుర్తులేమి? సదా సర్వుల పట్ల స్వయం పట్ల సంతుష్టత స్వరూపులుగా ఉంటారు. సర్వుల పట్ల శుభభావన శుభకామనలను కలిగి ఉంటారు. ఎవరి యొక్క ఖాతాలో జమ ఉంటుందో ఈ మూడు పుణ్యం యొక్క ఖాతాలు వాళ్ళు ఎలా ఉంటారు? సంతుష్టంగా ఉంటారు. శుభభావన శుభకామన సర్వుల పట్ల సదా కలిగి ఉంటారు. సదా స్వయంని సంతోషకరమైన భాగ్యశాలి స్థితిలో అనుభవం చెయ్యడమే గుర్తింపు. రెండు ఖాతాల లక్షణాలు స్వయంలో అనుభవం అవుతున్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. రెండు ఖాతాల లక్షణాలు స్వయంలో జమ అవుతున్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఆ అన్ని ఖజానాలను జమ చేసుకునేందుకు తాళమి చెవి నిమిత్త భావము, నిర్మాణ భావము, నిస్వార్థ భావము చెక్ చేసుకుంటూ ఉండండి. తాళం చెవి నంబర్ తెలుసా? తాళం చెవి నంబర్ మూడు బిందువులు, మూడు చుక్కలు. ఒకటి ఆత్మ బిందువు, రెండు బాబా బిందువు, మూడవది డ్రామా యొక్క ఫుల్ స్టాప్ యొక్క బిందువు. మీ అందరి వద్ద తాళం చెవి అయితే ఉంది కదా. ఖజానాను తెరచి చూస్తూ ఉంటారు కదా. ఎప్పుడు ఖజానాని తెరిచి చూస్తూ ఉంటే అప్పుడు నాకు ఖుషి అనుభవం అవుతూ పోతుంది, ఆనందం అనుభవం అవుతూ పోతుంది. మనం జమ చేసుకుంటేది ఎట్లా, కిడ్డీ బ్యాంకులో పిల్లలు అప్పుడప్పుడు అప్పుడప్పుడు మీరు ఒక రూపాయి పది రూపాయలు ఇస్తా ఉన్నప్పుడు జమ చేసుకుంటా ఉంటే ఒకరోజు ఆ పిల్లలు ఆ యొక్క కిడ్డీ బ్యాంకుని పగలగొట్టినారు లేదా బీగం తీసినారు అంటే ఎన్ని వేలు వచ్చినాయి అంటే మీకే ఆశ్చర్యమవుతుంది. నేను ఇంత ఇచ్చినానా వీళ్ళకు అని అంత జమ అయిపోయి ఉంటుంది. ఆ విధంగా బాబా అంటారు, తెరిచి చూసుకుంటే ఖుషి అనేది అనుభవం అవుతుంది. ఎంత ఉంది, ఏమి ఉంది. తాళం చెవి ఏమి? మూడు బిందువులు, ఆత్మ బిందువు, పరమాత్మ బిందువు, తర్వాత డ్రామా యొక్క ప్రతి దృశ్యము బిందువు. సో జమా ఖాతాల యొక్క ఖజానాని తెరిచి ఉంచారు బాబా, దాన్ని చెక్ చేసుకోండి. ఆ అన్ని ఖజానాలు వృద్ధికి విధి ఏమి? తాళం చెవి మూడు బిందువులు. ఖజానా పెరగడానికి విధి ఏమి? దృఢత. దృఢత ఉన్నట్లయితే ఏ కార్యంలోనైనా ఇది అవుతుందా అవ్వదా అన్న ఇటువంటి సంకల్పాలు కలగవు. జరిగే ఉంది, జరిగి తీరుతుంది.
జరిగే ఉంది, తయారయ్యే ఉంది, ఇదే దృఢస్థితి. అవుతుందా, జమ అవుతుందా అవ్వదా, చేయడమైతే చేస్తున్నాము, అవ్వాలి కదా అని ఇలా అనరు. దృఢత కలవారు నిశ్చయ బుద్ధి కలవారిగా నిశ్చింతగా మరియు నిశ్చితను నిశ్చింతను నిశ్చింతతను అనుభవం చేస్తారు. నిశ్చింతగా ఉంటారు, నిశ్చితాన్ని అనుభవం చేస్తారు. ఫిక్స్డ్ నిశ్చయ బుద్ధి కలవారిగా ఉంటారు, నిశ్చింతగా ఉంటారు. తర్వాత నిశ్చితంగా జరిగి తీరుతుంది అనే దృఢత్వం ఉంటుంది. బాప్దాదా ముందు కూడా వినిపించారు, బాబా అనేక మార్లు వినిపించారు. ఒకవేళ సర్వ ఖజానాలను ఎక్కువలో ఎక్కువగా జమ చేసుకోవాలనుకుంటే మన్మనాభవం అనే మంత్రాన్ని యంత్రంగా చేసుకోండి. దీని వలన సదా బాబాతో పాటుగా సమీపంగా ఉండే అనుభవం స్వతహాగా అవుతుంది. పాస్ అవ్వాల్సిందే. మూడు రకాలైన పాసులున్నాయి. పాస్గా ఉండాలి, దగ్గరగా ఉండాలి, పాస్ చెయ్యాలి, జరిగిపోయిన దాన్ని పాస్ చేసేయాలి, దాటేయాలి. మూడవది పాస్ విత్ ఆనర్గా, గౌరవప్రదంగా పాస్ కావాలి, గౌరవప్రదంగా పాస్ కావాలి. ఒకవేళ ఈ మూడు రకాలైన పాసులు ఉంటే మీ అందరికీ రాజ్యాధికారులుగా అయ్యేందుకు ఫుల్ పాస్ ఉంటుంది. మరి ఫుల్ పాసును తీసేసుకున్నారా లేదా తీసుకోవాలనా? ఎవరైతే ఫుల్ పాసును తీసుకున్నారో వాళ్ళు చేతులెత్తండి. తీసుకోవాలి అని కాదు, తీసుకున్నారా? మొదటి లైన్లోని వారు చేతులెత్తడం లేదు. మీరు తీసుకోవాలనా వద్దా? ఇప్పుడు సంపూర్ణంగా అవ్వలేదు, అందుకని చేతులెత్తడం లేదు అన్నారు. ఇప్పుడైతే సమయం యొక్క పిలుపు, భక్తుల యొక్క పిలుపు, మీ మనస్సు చేసే ధ్వని ఏమని వస్తోంది? ఇప్పుడిప్పుడే సంపన్నంగా మరియు సమానంగా అవ్వాల్సిందే అని వస్తుందా? లేదా అవుతాంలే, ఆలోచిద్దాంలే, చేస్తాంలే అని ఇలా ఆలోచిస్తున్నారా? ఇప్పుడు సమయం అనుసారంగా సదా ఎవరు రెడీ అన్న పాఠంలో పక్కా ఉండాల్సిందే. నా బాబా అని అన్నారు, మధురమైన బాబా, ప్రియమైన బాబా అని అంగీకరిస్తారు. మరి ప్రియమైన వారి సమానంగా అవడం కష్టమనిపించదు కదా. ఎప్పటికప్పుడు బాబా సమానంగా అవ్వడంలో విఘ్నం వేసేది చాలా ప్రసిద్ధమైన ఒక మాట ఉంది అని బాప్దాదా చూశారు. అది అందరికీ కూడా తెలుసు, అందరూ అనుభవజ్ఞులే. ఆ మాట ఏదంటే నేను. ఈ నేను అనే భావన ఉండేదాని కారణంగా విఘ్నాలు వస్తున్నాయి. అందుకని బాప్దాదా ముందుగానే చెప్పారు, ఎప్పుడు నేను అనే మాట వచ్చినా నేను అనకండి, నేను ఆత్మను అని కలిపి అనండి.
జంట పదాలను అండ అనండి, ఒకటే నేను అనకండి, నేను ఆత్మను అనండి. నేను అనేది ఒక్కోసారి అభిమానం లేక తెస్తుంది. బాడీ కాన్షియస్నెస్ లేకి కలిగిన నేను, ఆత్మకు చెందిన నేను, రెండింటిలో చాలా తేడా ఉంది. బాడీ కాన్షియస్లో ఉండే నేను ఆత్మకు చెందిన నేను కాదు, రెండింటికి చాలా తేడా ఉంది. ఈ నేను అనేది ఒక్కోసారి అభిమానం లేకి తీసుకొస్తుంది, ఒక్కోసారి అవమానం లేకి తీసుకొస్తుంది. యాతో సుపీరియారిటీ, యాతో ఇన్ఫీరియారిటీ. నాకే అన్నీ తెలుసు అనేది సుపీరియారిటీ, నా అదృష్టంలో ఇంతే ఉంది, డ్రామాలో నా పాత్రే ఇంతే ఉంది, ఇది ఇన్ఫీరియారిటీ. ఒక్కోసారి దుఃఖితులుగా కూడా తయారు చేస్తుంది. కనుక దేహాభిమానము కల ఈ మైపన్ అన్న భావనను, నేను అనే భావనను స్వప్నంలేకి కూడా రానివ్వకండి. స్నేహం అనే సబ్జెక్ట్లో మెజారిటీ పిల్లలు పాస్ అయినారనేది బాప్దాదా చూశారు. మీ అందరి యొక్క బాబా అంటున్నారు, మైపన్ అనేది సమాప్తం కావాలా అంటున్నారు. అందరి యొక్క జమా ఖాతాను కూడా బాబా చూసినారు. ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు మిమ్మల్ని? అందరూ విమానంలో వచ్చారా, రైల్లో వచ్చారా, బస్సులో వచ్చారా? వాస్తవానికి బాప్దాదాపై స్నేహం అనే విమానంలో ఇక్కడికి చేరుకున్నారు. ఎలాగైతే స్నేహం అనే సబ్జెక్ట్లో పాస్ అయ్యారో అలాగే ఇప్పుడు ఈ అద్భుతం చెయ్యండి. సమానులుగా అయ్యే సబ్జెక్ట్లో కూడా పాస్ విత్ ఆనర్గా అయి చూపించండి. ఇష్టమేనా? సమానులుగా అవ్వడం ఇష్టమేనా? ఇష్టమే, కానీ అవ్వడంలో కాస్త కష్టమా? సమానులుగా అయినట్లయితే సమాప్తి మీ ఎదురుగా వస్తుంది. అవ్వాల్సిందే అని మనసులో ప్రతిజ్ఞ చేస్తారు, కానీ అప్పుడప్పుడు ఆ ప్రతిజ్ఞ బలహీనమైపోతుంది మరియు పరీక్ష బలమైనదైపోతుంది. అందరూ కోరుకుంటారు, కానీ అనుకోవడం ఒకటైతే ప్రాక్టికల్గా జరిగేది మరొకటి. ఎందుకంటే ప్రతిజ్ఞ చేస్తారు, కానీ దృఢతలో లోపం వచ్చేస్తుంది. ప్రతిజ్ఞ చేస్తారు, కానీ దృఢతలో లోపం వచ్చేస్తుంది. సమానత దూరం అయిపోతుంది, సమస్య ప్రబలమైపోతుంది. అయితే మరి ఇప్పుడు ఏం చెయ్యాలి? బాప్దాదా ఒక విషయంలో చాలా నవ్వొస్తుంది అంటున్నారు. అదేమిటి? మహావీరులు అని చెప్తారు. శాస్త్రాలలో హనుమంతుణ్ణి మహావీరునిగా చెప్తారు, కానీ తోకను కూడా చూపించారు. నేను అన్న భావనకి గుర్తుగానే తోకని చూపించారు.
ఎప్పటి వరకైతే మహావీరులు ఈ తోకను కాల్చరో అప్పటి వరకు ఈ లంక అనగా పాత ప్రపంచం కూడా సమాప్తమవ్వదు. కనుక ఇప్పుడు ఈ నేను నేను అనే తోకను కాల్చండి, అప్పుడు సమాప్తి సమీపంగా వస్తుంది. కాల్చడానికి జ్వాలాముఖి తపస్సు కావాలి, సాధారణ స్మృతి కాదు. జ్వాలాముఖి స్మృతి యొక్క ఆవశ్యకత ఉంది. అందుకనే జ్వాలాదేవి యొక్క స్మృతి చిహ్నం ఉంది, శక్తిశాలి స్మృతి. మరి ఏం చెయ్యాలో విన్నారా? ఇప్పుడు మనసులో ఈ ఆలాపన ఉండాలి. సమానంగా అవ్వాల్సిందే, సమాప్తిని సమీపంగా తీసుకురావాల్సిందే. సంగమయుగం చాలా బాగుంది కదా, మరైతే సమాప్తం ఎందుకు అవ్వాలి అని మీరు అంటారు. కానీ మీరు బాబా సమానంగా దయాళుగా, కృపాళుగా, దయాహృదయులుగా కావాలి. దయాహృదయులుగా కాండి. దుఃఖిత ఆత్మలు మరియు భక్తాత్మల పైన దయాహృదయాత్మలైన మీరు దయ చూపించండి. ఇప్పుడు ప్రపంచంలో దుఃఖం పెరిగిపోతోంది, బాగా తెలుసు మీకు ఎంత పెరిగిపోతుందని. దుఃఖితులపై దయ చూపించి వారిని ముక్తిధామం లేకైతే పంపించండి. కేవలం వాచాతో సేవనే కాకుండా ఇప్పుడు మనస మరియు వాచా సేవలు రెండూ జత జతలో ఉండాలి. ఒకే సమయంలో రెండు సేవలు జతలో ఉండాలి. సేవకు అవకాశం లభించాలి అని ఆలోచించకండి. నడుస్తూ తిరుగుతూ మీ ముఖము మరియు నడవడిక ద్వారా బాబా పరిచయాన్ని ఇస్తూ పోండి. మీ ముఖము బాబా పరిచయాన్ని ఇవ్వాలి. మీ నడవడిక బాబాను ప్రత్యక్షం చేస్తూ ఉండాలి. ఇటువంటి సదా సేవాధారీ భవా. అచ్చా, బాప్దాదా ఎదురుగా స్థూలంగా అయితే మీరందరూ కూర్చున్నారు. మురళి అయిపోయింది. మురళిలో బాబా విశేషంగా మనం ఏమేం చేయాలి అనే విషయాలు చెప్పినారు. నేను అనే తోకను సమాప్తం చేసుకోవాలి. కళ్యాణకారి భావన, శుభభావన, శుభకామనల్ని కలిగి ఉండాలి. ఈ నేను అనేది అభిమానము లేదా అవమానం రూపంలో కాకుండా నేను అనే నేను ఆత్మను అనేది సదా గుర్తుంచుకోండి అని చెప్పారు. అప్పుడే జమా ఖాతా పెరుగుతుంది. దానికోసం మూడు బిందువుల యొక్క తాళం చెవి నంబర్ బాబా ఏం ఏమిచ్చినారు అంటే మూడు బిందువుల తాళం చెవి. కానీ ఆ తాళం చెవి తీయడానికి దృఢత అనేది కావాలి. ఎక్కడ దృఢత ఉందో అక్కడ సఫలత అనేది ఉంటుంది. సర్వ ఖజానాలు తెరిచి ఉన్నాయి. సో దీన్ని ఎంత కావాలో మీరు తీసుకోవచ్చు. దానికోసం జమా ఖాతా ఎంత తయారైంది అనేది బాబా చూస్తున్నారు. వాళ్ళ గుర్తులు కూడా బాబా చెప్పినారు. ఎట్లా ఉంటారు వాళ్ళు? సదా సంతుష్టంగా ఉంటారు, ఇతరులను కూడా సంతుష్టం చేస్తారు, ఖుషీగా ఉంటారు అని బాబా తెలియజేస్తున్నారు. సో ఇప్పుడు బాబా అనేక ఆత్మలతో మంగళ మిలనం చేస్తారు. బాప్దాదా ఎదురుగా స్థూలంగా అయితే మీరందరూ కూర్చొని ఉన్నారు, కానీ సూక్ష్మ స్వరూపంలో నలువైపులా కల పిల్లల మనస్సులు పిల్లలు మనస్సులో ఉన్నారు, చూస్తున్నారు కూడా, వింటున్నారు కూడా. దేశ విదేశాలకు చెందిన అనేక మంది పిల్లలు ఈమెయిల్ ద్వారా, ఉత్తరాల ద్వారా, సందేశాల ద్వారా ప్రియ స్మృతులు పంపించారు. అందరికీ చూడండి, సర్వశక్తివంతుడు స్వయం భగవంతుడు మనం చెప్పిన మన మనసులో రాగానే బాబాకు బాబా రిటర్న్ ఎట్లిస్తారు చూడండి. అందరికీ పేరు సహితంగా బాప్దాదా యొక్క స్మృతి లభించింది. మరియు బాప్దాదా మనస్సులోనే పిల్లలందరినీ ఎదురుగా చూస్తూ ఓహో పిల్లలు ఓహో అనే పాటను పాడుతున్నారు. ప్రతి ఒక్కరికి ఈ సమయంలో స్మృతి ప్రత్యక్ష రూపంలో ఉంది. ఫలానా వారు స్మృతిని పంపారు, ఫలానా వారు స్మృతిని పంపారు అని అందరూ సందేశికి వేరువేరుగా చెప్తారు. ఎప్పుడైతే సంకల్పం చేస్తారో అప్పుడే బాబా వద్దకు చేరుకుంటుంది. అండర్లైన్. సాధనాల ద్వారా తర్వాత బాబా దగ్గరికి వస్తుంది, కానీ సంకల్పం సాధనాల కంటే ముందే చేరుకుంటుంది. సరేనా? చాలామందికి స్మృతి కలిగింది, చాలామంది యొక్క స్మృతి లభించింది. అచ్చా, ఎవరైతే మొదటిసారి వచ్చారో వాళ్ళు చేతులెత్తండి. సేవలో కూడా మొదటిసారి వచ్చారు. అచ్చా, మంచిది, రాండి, మీరు వచ్చేందుకు ఇది సమయం. ఇండోర్ జోన్ వాళ్లతో బాబా కలుస్తున్నారు. చేతులనైతే చాలా మంచిగా ఊపుతున్నారు. అందరి చేతుల్లో మేరా బాబా అనే హృదయమాకారంలో గుర్తుంది. కానీ బాబా మనస్సుని కూడా కదిలించాలి. మేరా అన్నదానిని ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. మేరాను మర్చిపోవద్దు. మంచి అవకాశాన్ని తీసుకున్నారు. ధైర్యాన్ని చూపించే వారికి బాప్దాదా కోట్ల రెట్ల సహాయం చేస్తారని ఎప్పుడూ చెప్తూ ఉంటారు. మరి ధైర్యాన్ని పెట్టుకున్నారు కదా. ఇండోర్ జోన్ జోన్ వారు మంచిగా చేశారు. ఇండోర్ జోన్ సాకార బాబాకు చివరి స్మృతి స్థానం స్మృతి స్థానమైంది. మంచిది. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. బంగారు లాటరీ లభించింది. జోన్ సేవ లభించడం వలన సేవాదారులందరికీ అవకాశం దొరుకుతుంది. ఇంతమందిని తీసుకురండి అనే సంఖ్య లభిస్తుంది. ఇప్పుడు చూడండి ఎంతమంది ఉన్నారో. ఇది కూడా ప్రతి జోన్కి మంచి అవకాశం కదా. ఎంతమందిని తీసుకురావాలంటే అంతమందిని తీసుకురండి. మరి మీ అందరికీ కొద్ది సమయంలోనే ఎంత పెద్ద పుణ్యం యొక్క ఖాతా ప్రోగైంది. యజ్ఞ సేవను.